రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా సరే దాని మూలాలు ఆంధ్రాలో దొరుకుతున్నాయి. మరి అలాగే చూస్తే కనుక గతంలో గుజరాత్లో ఒక పోర్టులో డ్రగ్స్ కంటైనర్ దొరికితే దాని మూలాలు విజయవాడ దొరికినాయి. ఇప్పుడు ఏకంగా విశాఖపట్నం పోర్టుకి 25,000 కేజీల డ్రై ఈస్ట్ మిక్స్ తోటి కలిపి డ్రగ్స్ రావటాన్ని, ఒక కంటైనర్ రావటాన్ని ఎలా చూడొచ్చుంటారు దీన్ని?
ఈరోజు దేశమే కాదు ప్రపంచం మొత్తం గర్వించదగ్గ రాష్ట్రంలాగా జగన్మోహన్ రెడ్డి గొప్పగా ఫీల్ అవుతున్న పరిస్థితుల్లో ఏం చేశారని ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని మీరు చెప్పుకుంటూ ఎన్నికలకు వస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే గంజాయి సప్లైలో నెంబర్ 1గా దేశంలో ఉండటం, ప్రపంచంలో రెండో స్థానంలో ఉండటం అనేది గొప్ప విషయం జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే గంజాయి డ్రగ్స్ వల్ల నాశనమైంది దేశ యువత భవిష్యం. ఎందుకంటే దేశం అంటున్నాం అంటే దేశంలో ఎక్కడ రైట్ జరిగినా దాని మూలాలు చివరికి ఆంధ్ర రాష్ట్రంలోనే, ఆంధ్ర రాష్ట్రం నుంచి గంజాయి సప్లై అయింది, ఆంధ్ర రాష్ట్రం నుంచి డ్రగ్స్ వస్తున్నట్టు తేలుతుంది. లేదా దేశంలో ఏ పోర్ట్లో అయినా రైడింగ్ జరిగితే అవి ఎక్కడికి వస్తున్నాయి పార్సిల్స్ అంటే ఆంధ్రాలోకే వస్తున్నాయి. మరి గతంలో గుజరాత్లో రైడింగ్ జరిగినప్పుడు కానీ, బెంగళూరులో జరిగినప్పుడు కానీ విజయవాడ బేస్మెంట్గా ఆ ట్రాన్స్పోర్ట్కి రావడానికి సిద్ధమైనటువంటి వాటిని పట్టుకున్నారు. కొన్ని వేల కేజీలు మరి ఈ రకంగా సప్లై చేసి రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తుని నాశనం చేయాలనే దశగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఎందుకు చేస్తుందో, ఎందుకు రాష్ట్రంలోని ప్రజలపైన కచ్చగట్టిందో అర్థం కావట్లేదు. అంటే కేవలం మీరు ఆదాయ వనరుగా చూసినట్టయితే మరి మీరు ప్రజల మనుషుల ప్రతి ఒక్కళ్ళ ధన మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టే. ఎందుకంటే అన్ని క్రైమ్స్కి కారణం కేర్ ఆఫ్ అడ్రస్ మత్తు పదార్థాలే. మత్తు సేవించిన తర్వాత ఒకడు రేప్ చేస్తాడు, ఒకడు మర్డర్ చేస్తాడు, ఒకడు దోపిడీ చేస్తాడు. కాబట్టి మత్తు పదార్థాలు సేవించిన తర్వాత ఉత్ప్రేరకాలు కాబట్టి అవి ఉన్మాదులుగా మారిన ఆ యువత సైకోల్లాగా మారి వాళ్ళందరూ కూడా మరి ఈ రకంగానే ఏదైతే బాబాయ్ హత్య జరిగిందో అలాంటి బాబాయ్ హత్యో, మరి పిన్ని హత్యో, అత్త హత్యో, కోడల హత్యో ఇవన్నిటికీ కారణం ఈ యొక్క గంజాయి డ్రగ్స్ అని చెప్పి, వీటన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు గమనిస్తూ ఒకటే నిర్ణయం తీసుకుంటున్నారు రాష్ట్రంలో. మరి డ్రగ్స్ పోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి పరిపాలన నుంచి దిగిపోవాలి ఖచ్చితంగా. మరి బీజేపీ, టీడీపీ, జనసేనతో కూడిన ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని చెప్పి ప్రజలు నడుం బిగించారు. యువత అయితే ముఖ్యంగా వాళ్ళకి భవిష్యత్తు రాబోయే ప్రభుత్వం మీదే బేసే ఉందని చెప్పి డిసైడ్ అయిపోయారు. కాబట్టి మీరు అయితే నాకు తెలిసినంత వరకు మీ కంటైనర్ లేటుగా వచ్చినట్టుంది, నోటిఫికేషన్ రాకముందు వస్తే ఇలాగ ఎన్ని కంటైనర్లు వచ్చినాయో మాకు అర్థం కావట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కడెక్కడ డంపింగ్ చేసి పెట్టారో తెలియటం లేదు. ఒకటైతే నిజమండి, రేపు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్రగ్స్ వ్యాపారం ఎవరు చేశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు తెప్పించారు, దీనిలో వాటాలు ఎవరెవరికి ఉన్నాయో ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జైలు కటకటాలు లెక్క పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో మీరు పండిస్తున్నటువంటి గంజాయి సాగు ఏదైతే ఉందో, మరి మీరు ప్రధాన పంటగా, అంటే మేము వ్యాపారం చేస్తున్నాము, ఇంటర్నేషనల్గా వ్యాపారాలు చేస్తున్నాం అంటుంటే ఇదేనా మీరు చేస్తున్న వ్యాపారాలు, ఇవేనా మీరు చేస్తున్నటువంటి వ్యవసాయంలో అభివృద్ధి చెందడం అంటే? మరి ఆ రోజు తుఫాను వచ్చి అందరు నష్టపోతే వాళ్ళ గురించి పట్టించుకోలేదు, కానీ ఈరోజు గంజాయి సాగుకు మటుకు పుష్కలంగా సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడి నుంచి వేరే రాష్ట్రం వెళ్ళి వేరే రాష్ట్రంలో రైడింగ్లో దొరుకుతుందంటే ఈ రాష్ట్రంలో రైడింగ్ చేయలేదనేగా వాటి మీద అర్థం. అంటే ఈ రకంగా గంజాయి సాగుని కానీ డ్రగ్స్ని కానీ ఏవైనా సరే ఉత్ప్రేరకాలని మీరు ఈ రకంగా విచ్చలవిడిగా సమాజంలో మరి మార్కెటింగ్ చేస్తూ దాని మీద లాభం పొందడం అంటే మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ రక్తం కూడుతో సమానం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ రిపోర్ట్లో కూడా ఇక్కడ మాకు ఇంత లేట్ కావడానికి ప్రధానమైన కారణం ఇక్కడ అధికారులు ప్లస్ పోలీస్ అధికారులు వచ్చి చాలా లేటు చేశారు మాకు అంటూ ఎందువల్ల అంటారు? ఇక్కడ అసలు యాక్చువల్గా పోర్ట్ ఏరియాలోకి పోలీసులకు నో ఎంట్రీ ఉంటుంది. ఇక అక్కడ కస్టమ్స్ అధికారులు మాత్రమే ఉంటారు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కస్టమ్స్ అధికారులు మాత్రమే ఉంటారు. ఇక్కడ పోలీస్ అధికారులు ఎందుకు హడావుడి చేయాల్సి వచ్చిందంటారు?
ఒకటేనండి, మీకు చెప్తున్నాను కదా, ఏదైతే ఈ ప్రభుత్వం మరి ఎన్నికల నోటిఫికేషన్లోకి వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రికి పవర్స్ ఉండవు కాబట్టి ఆ కంటైనర్ దొరకడం జరిగింది. అదే అధికారంలో ఉన్న ఈ 5 ఏళ్లలో ఇలాంటి 25,000 కేజీలతో కూడిన ఎన్ని కంటైనర్లు వచ్చినాయో మనం లెక్క పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా నాకు తెలిసి సంవత్సరానికి 3-4 కంటైనర్లు దించే ఉంటారు. దగ్గర దగ్గర లక్షల్లో ఈ యొక్క ఏదైతే ఉందో మత్తు పదార్థాలు లక్షల కిలోలు దించి ఉండొచ్చు ఆంధ్రాలో. ఖచ్చితంగా వాటన్నిటిని వెలికి తీయాల్సిన అవసరం సిబిఐకి ఉంది. నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన పోలీస్ వ్యవస్థ కూడా ఏమో రేపొద్దున మళ్ళా ఈ యొక్క వ్యాపారం చేయడం ద్వారా వచ్చిన బ్లాక్ మనీతో జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలుస్తాడేమో అనే ఒక చిన్న డౌట్తో అతను ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ రాకముందు ఎవరినైతే ట్రాన్స్ఫర్స్ పెట్టి అతనికి నచ్చిన అధికారులను తెచ్చుకున్నాడో వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి ఎంతో కొంత జాప్యం చేసి ఆధారాలను చెరిపేసి ఏదైతే ఎవరి పేరు మీద ఉన్నాయో వాటన్నిటిని కూడా రూపుమాపు చేయడానికి చాలా ప్రయత్నం చేశారండి. కానీ అక్కడ కేంద్రం నిఘా వ్యవస్థ ఇవన్నీ కూడా మరి చాలా ఏదైతే సీరియస్గా తీసుకొని చేసిన దర్యాప్తులో ఇవన్నీ తేలినాయి కాబట్టి దొరికిపోయింది ఆ కంటైనర్. అలా దొరకని కంటైనర్లు చాలా ఉన్నాయి కాబట్టి ఒకటైతే చెప్తున్నాం, రాష్ట్ర పోలీసు వారు కూడా మీరు గమనించండి, మీరు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే రేపొద్దున అందులో నాశనమయ్యే వాళ్ళల్లో మీ బిడ్డలు కూడా ఉండొచ్చు. కాబట్టి రాష్ట్ర యువత రాష్ట్ర భవిష్యత్తు అండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు మొత్తం ఎక్కడ చూసినా కాలేజీ క్యాంపస్ల దగ్గర నుంచి ఈరోజు చూసుకుంటే స్కూళ్ళ దగ్గర దొరికే చాక్లెట్లలో కూడా గంజాయి మత్తుని ఎడిక్షన్గా చేసి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేస్తున్నారంటే ఈ ఉగ్గుపాలలో కూడా కలిపే రకాలుగా తయారయ్యారు. ఎందుకంటే కేవలం ఈ మత్తు పదార్థాల్లో మత్తులో జోగుతుంటేనే కొన్ని రకాల వ్యాపారాల్లో ఇన్కమ్ ఎక్కువ ఉంటుందండి. మత్తు అంటే ఒక డ్రగ్సే కాదు, మరి ఈ యొక్క లిక్కర్, లిక్విడ్స్ ఇవన్నీ కూడా, గంజాయి లిక్విడ్స్ వీటన్నింటినీ కూడా సేవించడం ద్వారా వాళ్ళు ఏ క్రైమ్ అయినా చేయనియండి, మీకు మటుకు మీ దగ్గర అవి అమ్ముడు పోవాలి, మీకు డబ్బులు రావాలి. అంటే రాష్ట్రాన్ని నాశనం చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల మటుకు ఈ పార్టీ తుడిచిపెట్టుకుపోయే విధంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు గమనిస్తున్నారన్నది మర్చిపోయి ఎంతకాడికి సిద్ధం, మేము సిద్ధం, మేము అంటే ప్రజలు మేము గుద్దాం నీకు వెయ్యం అంటున్నారు. కాబట్టి మీరు ముందు చేసిన తప్పులకి అనుభవించే రోజులు ముందు ముందు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకేమైనా కంటైనర్లు సగం సముద్రంలో ఉంటే వెనక్కి తిప్పి యూటర్న్ తీసి ఎక్కడి నుంచి తెచ్చారు అక్కడ పంపించుకుంటే మంచిది, లేదంటే ఎలక్షన్కి ముందే జైలు పాలవాల్సి ఉంటుందని చెప్పి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ యొక్క స్కాములు చేస్తున్న, ఈ యొక్క క్రైములు చేస్తున్న ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం.
అలాగే చూస్తే కనుక నిన్న పోలీసులు ఎవరు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఆఖరి రాష్ట్ర డీజీపీ ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎవరు దీని గురించి ఎవరు మాట్లాడలేదు. ఒక విశాఖ కమిషనర్ మాత్రం గంజాయిని అరికడుతున్నాము అంటూ ఒక పక్కన ఆయన ఏదో చెప్పారు, మేము అసలు అడ్డంకులు సృష్టించలేదంటూ ఆయన చెప్పారు. మరి సడన్గా సజ్జల బయటకు వచ్చి ఇది పురంధరేశ్వరి గారికి సంబంధించింది, ఇది చంద్రబాబు నాయుడు గారి బంధువులది, మాకేం సంబంధం దీంతో అంటూ ఆయన ఎందుకని కంగారు పడుతూ వచ్చారంటారు బయటికి?
సజ్జల గారికి అవకాశం ఇస్తే ఆ బోట్ నడిపింది చంద్రబాబు నాయుడు గారు, బోటుకి కాపలా ఉంది పైన పవన్ కళ్యాణ్, మొత్తం దీన్ని వ్యాపారం చేసింది పురంధేశ్వరి అని కూడా చెప్తాడండి. ఈ కట్టుకథలు చెప్పడానికి ఈ సజ్జల ఉంది. అందుకే మీడియా నుంచి తీసుకొచ్చి ఇతన్ని సలహాదారుడిగా పెడితే తను చెడిన కోతి వనమంతా చెడిచిందిలాగా ఒక చెదపురుగు చేరితే ఆ చెట్టు అంతా నాశనమైనట్టు ఆ వైఎస్ఆర్ పార్టీ ఆల్రెడీ రక్త చరిత్రలో లెగిసిన పార్టీ అని వాళ్ళ చెల్లి చెప్పింది. దాన్ని కాస్త ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి డ్రగ్స్తో నింపేసిన ఘనత ఈ సజ్జల రామకృష్ణారెడ్డిది. ఏమండి, ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని పార్టీలు కలిసి ముందుకెళ్తాయో వాటన్నిటి మీద బురద చల్లడానికి కావాలంటే ఏదైనా అంశాలుంటే వెతుక్కోండి. మీరు చేస్తున్న వ్యాపారాలు ప్రతిపక్ష పార్టీల మీద రుద్దాలని చూస్తే ప్రజలు నమ్మడానికి లేదు. సజ్జల గారు నివసిస్తున్నటువంటి పరిసరాల్లో ఏదైతే ఆ రెయిన్ ట్రీ పార్క్ ఉందో ఆ పరిసరాల్లో కూడా డ్రగ్స్ వ్యాపారం భారీ ఎత్తున జరుగుతుంది. మరి ఆ పరిసరాల్లో ఉన్న అపార్ట్మెంట్లో కూడా డ్రగ్స్ ఉండే ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా, ఎందుకంటే VIP zone కాబట్టి ఎవరికి డౌట్ రాకుండా డ్రగ్స్ తెచ్చి అక్కడ కూడా స్టాక్ పెట్టి ఉండొచ్చు. పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా ఆ యొక్క ఏదైతే రెయిన్ ట్రీ పార్క్ ఆ పరిసరాల్లో ఖచ్చితంగా నిఘా పెట్టి మరి ఏదైతే స్లమ్ ఏరియాస్లో మరి ఒక్కసారిగా తెల్లవారుజాములో వెళ్ళిపోయి రైడ్ నిర్వహిస్తారో ఆ రకంగా అక్కడ ఖచ్చితంగా రైడ్ చేస్తే మాదక ద్రవ్యాలు సజ్జల గారి అపార్ట్మెంట్ పరిసరాల్లో ఖచ్చితంగా ఉంటాయని చెప్పి వీటన్నిటికీ సూత్రధారులు ఎవరో మీకు అప్పుడు తేలుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.